Channel 5am చైత్రమాసోత్సవం శీర్షికలో పాల్గొంటున్నందుకు మాకు సంతోషంగా ఉంది.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తుర్లపాటి నాగభూషణ్ రావు గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
ముందుగా గణపతి ప్రార్థన. గం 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 గణపతి వదనం ఐం హ్రీం క్లీం సౌం సుందరవదనం. గం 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 గణపతి వదనం ఐం హ్రీం క్లీం సౌ సుందరవదనం. గణపతి వదనం సుందర సదనం వరప్రదాయకం వాంఛిత ఫలదం. గం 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 గణపతి వదనం ఐం హ్రీం క్లీం సౌం సుందరవదనం. గణపతి బోధన అగణిత సాధన గణపతి తత్వం అంతర్గహనం. గణపతి బోధన అగణిత సాధన గణపతి తత్వం అంతర్గహనం. గణపతి స్మరణం పాతకహరణం విఘ్న వినాశకం విద్యావారిధిం. గం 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 గణపతి వదనం ఐం హ్రీం క్లీం సౌం సుందర సదనం. గణపతి వదనం సుందర వరప్రదాయక వాంఛిత ఫలదం. గం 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 గణపతి వదనం ఐం హ్రీం క్లీం సౌం సుందరవదనం. గం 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 గణపతి వదనం ఐం హ్రీం క్లీం సౌం సుందర సదనం. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయ గలిగే నిందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్యా పాలిటి కామధేను వితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతమ్ భార్యా పాలిటి కామధేను వితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలిటి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగా సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణుని పాలి నిధానము ఈతడు, గరిమజనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగే నిందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపురహస్యము, అలరి గుహుని పాలి ఆదిమూలము. తలప శబరి పాలి తత్వపురహస్యము, అలరి గుహుని పాలి ఆదిమూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, వెలయా శ్రీ వెంకటాద్రి విభుడితడు. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, వెలయా శ్రీ వెంకటాద్రి విభుడితడు. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు.
ఇప్పుడు అన్నమాచార్య కీర్తన.
కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. గాదిలి బ్రహ్మాది లోకముల కోనలు కొండ, శ్రీదేవుడుండేది శేషాద్రి కొండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్టచరులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్టచరులైన కొండ. ఊర్వితనులే తరువులై నిలచిన కొండ, పూర్వటంజనాద్రి పొడవాటి కొండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వరములు కొటారుగా వక్కాణించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతు శోభనపు గొండ. వరములు కొటారుగా వక్కాణించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతు శోభనపు గొండ. కురిసి సంపదలెల్ల గుహల నిండిన కొండ, విరివైనదదియో శ్రీ వెంకటపు గొడండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
ఇప్పుడు పిల్లల కోసం ఒక చిన్న కథ. ఈ రోజుల్లో పిల్లలు, పెద్దవాళ్ళు కూడా అతిగా టీవీ, మొబైల్స్తో కాలయాపన చేస్తున్నారు. టీవీ తోటి, తర్వాత ఈ ఫోన్లు, ఇవి మొబైల్స్ తోటి కూడా కాలయాపన చేస్తున్నారు. పిల్లల ధ్యాస వీటి నుండి ఆటలు, చదువు వైపు మళ్లించడానికి ఓ టీచరు చేసిన ప్రయత్నమే ఈ కథ. కథ పేరు మార్పు. శంకరాపురానికి కొత్తగా వచ్చిన టీచరు శేఖర్ మాస్టారు. శేఖరు కొద్ది కాలంలోనే పిల్లల్ని, గ్రామ పరిస్థితిని గ్రహించాడు. అయితే పిల్లలు తెలివితేటలలో పర్లేదు, కానీ ఇంటి వద్ద పుస్తకం తీసిన పాపాన పోవటం లేదు. వాళ్ళకి అసలు తీసే అలవాటే లేదనమాట. ఇంటి దగ్గర చదవడం అసలు ఉండనే ఉండదు. పిల్లల్ని టీవీ చూడడంతోటే గడిపేస్తున్నారు. అందరూ గుంపులుగా చేరి టీవీ చూస్తూ కాలక్షేపం చేసేస్తున్నారు. అయితే టీవీ చూడడం కంటికి మంచిది కాదు. ఈ వయసులో టీవీ చూస్తే చదువులో వెనకబడిపోతారని, ఇంటి వద్ద చదువుకోవాలని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ పిల్లల్లో మార్పు అనేది రాలేదు. పిల్లల్లో మార్పు తీసుకురావాలని పథకం తయారు చేసుకున్నాడు శేఖర్ మాస్టర్. ముందుగా పిల్లల్ని టీవీ నుంచి దృష్టి మళ్లించాలని, తర్వాత చదువు సంగతి చూద్దామని నిర్ణయించుకున్నాడు. అయితే శేఖరు సాయంత్రం వరకు బడిలోనే ఆటలు శేఖర్ మాస్టారే ఆడించాడు. రోజు ఒక కొత్త రకం ఆట ఆడించేవాడు, నేర్పించేవాడు. క్రమేపీ పిల్లలు శేఖర్ మాస్టర్కి చాలా దగ్గరైపోయారు. టీవీ చూడడం తగ్గించారు ఆటోమేటిక్గా. శేఖర్ కోరుకున్నది కూడా అదే. పిల్లల్ని ఆటల నుంచి శేఖర్ ఏం చేశాడంటే చీకటి పడగానే కథలతోటి ఆకట్టుకున్నాడు. అయితే సాహసగాథలు, రాజుల కథలు, తర్వాత దొంగలు, నీతి కథలు, ఇలా రకరకాల కథలతో చిన్నారులకి శేఖర్ చాలా పూర్తిగా దగ్గరైపోయాడు. పిల్లలు కథల పుస్తకాలను వారికి అందుబాటులో, పిల్లలకి ఈ కథల పుస్తకాలన్నీ శేఖర్ మాస్టర్ దగ్గరలో ఉంచాడనమాట అన్ని. అప్పుడు ఈ క్రమంలో పిల్లలు పూర్తిగా టీవీని మర్చిపోయారు.
అప్పుడు పుస్తకాలని, ఈ కథల పుస్తకాలన్నీ పిల్లలకి అందించారు. ఈ క్రమంలో పిల్లలు పూర్తిగా టీవీని మర్చిపోయి శేఖర్కి చాలా ఆనందించాడు. ఇదే సమయంలో కథల నుండి వారి దృష్టిని పాఠ్యపుస్తకాల వైపు మళ్లించాడు. అందరికీ చదువుపై ఆసక్తి పెరిగింది. ఇంటి వద్ద చదువుకోవడం ప్రారంభించారు. పిల్లల్లో వచ్చిన మార్పుని చూసి గ్రామస్తులు శేఖర్ని చాలా అభినందించారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక సభ ఏర్పాటు చేసి శేఖర్ని సన్మానించారు. అందుకని సభలో శేఖర్ వంతు మాట్లాడాలి. మాట్లాడాలితే ఏం చేశాడంటే శేఖరు, ఓ మాట నేను చెప్తాను, అప్పుడు మీరందరూ కూడా మీ అభినందనలు నేను స్వీకరించుకోవడానికి రెడీగా లేను అని అనడంతో అందరూ కూడా ఏంటి ఈయన ఇట్లా అంటున్నారు, నేను చెప్పినట్టు చేస్తే అప్పుడు మీ అభినందనల్ని నేను స్వీకరిస్తానని చెప్పాడనమాట. అప్పుడు వాళ్ళందరూ ముక్తకంఠంతో ఏం చేశారంటే పేరెంట్స్ అందరూ మీరు చెప్పినట్టే మేము చేస్తాము అని అన్నారు. చదువురాని పెద్దవారంతా రాత్రిపూట పాఠశాలకి వస్తే చదువు నేర్పిస్తాను, అందుకు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయి, అందరూ తప్పకుండా రావాలి, నేటి నుంచే ఆరంభించుకుందామని శేఖరు చివరికి ముగించాడు. అప్పుడు శేఖర్ ఏం చేశారంటే గ్రామస్తులందరూ కూడా శేఖర్కి మారు మాట్లాడకుండా వీళ్ళ ఈ శేఖర్ చెప్పిన మాట ప్రకారం అందరూ కూడా అక్షరాస్యులుగా మారిపోయారు. అంటే వాళ్ళందరికీ రాత్రిపూట ఈ శేఖర్ మాస్టర్ వచ్చి చదువు చెప్పడం, వాళ్ళు నేర్చుకోవడం ఇదంతా జరిగిపోయింది. అప్పుడు శేఖర్ మాస్టర్ ఏమనుకున్నాడంటే, అమ్మయ్య నా కల నెరవేరింది, గ్రామస్తుల్లోనూ పిల్లల్లోనూ కూడా మార్పు చాలా వచ్చేసింది, వాళ్ళు అసలు టీవీ చూడడమే మర్చిపోయి చదువంతా చక్కగా చదువుకుని అందరూ క్లాసులో ఫస్ట్ వస్తున్నారు అని ఎంతో సంతోషించాడు. అందువల్ల పిల్లల్ని ఎక్కువ టీవీ జోలికి పోనీయకుండా, ఫోన్లల్లో ఈ గేమ్స్ ఇవన్నీ కూడా ఎక్కువ వాటికి అలవాటు పడకుండా చదువు మీద ధ్యాస పెట్టి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని అందరూ ఆశిద్దాము. మనం ఆ రోజుకై ఎదురు చూద్దాం.